Hi friends, welcome to Yash Vlogs. Friends, ఇప్పుడు మన FZ బండి ఉంది కదా, ఈ బండి వచ్చేసి నేను తీసుకుంది వచ్చేసి 2022 దసరాకి తీసుకున్నాను. 2023 ఒక సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు 2024 1.5 సంవత్సరం దాటిందనమాట. ఏంటంటే దీనికి సర్వీసులు అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే దీని ప్రాబ్లము, మనం ఇదిగోండి ఇంజిన్ ఆన్ చేస్తే సెల్ఫ్ కొట్టినాక స్టార్ట్ కావట్లేదు. దీనికైతే కిక్ రాడ్ ఉండదు, తెలుసు కదా మీకు లేటెస్ట్ వర్షన్లో కిక్ రాడ్ ఉండదు అని చెప్పి. ఇదో సెల్ఫ్, ఇప్పుడు ఎగ్జాంపుల్ సెల్ఫ్ కొడతా చూడండి, అంతే
అను
అంతే, స్టార్ట్ అవ్వట్లేదు. నేను మామూలుగా దీనికి ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనం రన్నింగ్లో పోతూ ఉంటాం కదా, రన్నింగ్లో పోయినప్పుడు బండి అయితే ఆగిపోద్ది. ఆగిపోగానే వెంటనే నేను సెల్ఫ్ అయితే ఇస్తా, సెల్ఫింగ్ అయినా అప్పుడు స్టార్ట్ అయిపోద్ది. ఆ ప్రాబ్లాన్ని నేను లైట్ తీసుకున్నాను అనమాట.
దీనికి ఇంకో ట్రై చేయొచ్చు.
ఏ చేసుకోవచ్చులే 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 అని లైట్ తీసుకున్నాను. ఇంతకుముందు ఒక 2 నెలల క్రితమే నేను సర్వీస్ సెంటర్లో కూడా పెట్టాను. సర్వీస్ సెంటర్లో పెట్టి ఈ ప్రాబ్లం చెప్పా, చేసే అని చెప్పాడు. కానీ సేమ్ అదే ప్రాబ్లం రిపీట్ అయింది. కానీ ఇప్పుడు పోయేసి దీన్ని ఇప్పుడు పూర్తిగా చేయించుకొని మనం వద్దాము. సర్వీస్లు అయిపోయి ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది దీనికి అది కూడా తెలుసుకుందాం మనం. నాకు తెలిసి నేను ఏమనుకుంటున్నా అంటే బ్యాటరీ పోయింది అనుకుంటున్నాను. బ్యాటరీ డల్ అయిపోయినప్పుడు డిమ్గా స్టార్ట్ అవుతుంది కదా, ఆ విధంగా అయితే మనం సెల్ఫ్ కొట్టంగానే డిమ్గా డిమ్ అని డిప్ అవుతుంది అది. సో నేను అది అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం
సిచ్యువేషన్స్ వస్తే ఒక ఆప్షన్ ఉంది, సెకండ్ గేర్లో వేసి బండిని స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ట్రై చేద్దాం అది కూడా ఒకసారి. అయితే లక్ అనమాట, స్టార్టింగ్లో వెళ్ళిపోవచ్చు. లేదంటే ఇంకా పెద్ద బండ్లు తోలుకుంటా పోవాలా, చాలా కష్టం ఆ పెద్ద బండ్లు నెట్టుకుంటా పోవాలంటే.
హీరో ఎక్స్పల్స్ ప్రో అయితే ఉంది మన దగ్గర. ఆ బండితో తోసుకొని వెళ్ళాలి ఇప్పుడు మనం సర్వీస్ సెంటర్కి. ఒక 8 కిలోమీటర్లు ఉండొచ్చు నాకు తెలిసి మన ఊరు నుంచి సర్వీస్ సెంటర్ దాకా, యమహా షోరూమ్ దాకా. ఫ్రెండ్స్, మామూలుగా కిక్తో స్టార్ట్ కాకపోయినా మనం రన్నింగ్లో అయితే మనం బండి స్టార్ట్ చేయొచ్చు. ఒక రెండో గేర్లో వేసి రన్నింగ్లో ఉన్నప్పుడైతే స్టార్ట్ చేయొచ్చు. నేనైతే ట్రై చేశాను, స్టార్ట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ సిద్ధు ట్రై చేస్తున్నాడు, స్టార్ట్ కాల. నాకైతే అలుపు వచ్చేసింది చేసి చేసి. చూద్దాం ఇప్పుడు ఒకసారి అయితే ట్రైల్ వేసాడు. ఏం కాదు, కన్ఫామ్ చెప్తున్నా కాదు బ్రో, అది ఏదో అయింది దానికి, సంథింగ్ ఏదో ఇష్యూ అయింది. ఓకే, కానీ స్టార్ట్ అయితే మన లక్కు తోయకుండా నేరుగా వెళ్ళిపోవచ్చు సర్వీస్ సెంటర్కి.
నేను అవును
సంథింగ్ ఏదో ఇష్యూ ఉంది దాంట్లో. ఏం బ్రో, ఏమైంటుంది, బ్యాటరీయా ఇంజినా? నువ్వేమంటావు?
పవర్ అందుకోవట్లా.
అసలు అందుకోవట్లే, అదే పవరే అందుకోవట్లే అసలు. ఓకే ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం నేరుగా సర్వీస్ సెంటర్కి వెళ్ళిపోదాం. ఆడ పెట్టేసి ఎట్టోది నానా తంటాలు పడి తీసుకోపోవాల్సి వస్తుంది. చూడండి ఎంత ఉందో, ఇది గుర్రం ఉన్నట్టుంది. దీని మీద నుంచి దాన్ని దొయ్యాలంటే ఇంకంతే సంగతి. ఫ్రెండ్స్, బండిని సిద్ధు చూడండి ఎట్ట తోస్తున్నాడు.
హీరో ఎక్స్పల్స్ ప్రో చాలా ఎత్తైన బండి అనమాట, కాళ్ళు కూడా అందవు దానికి, అయినా సరే తోస్తా ఉన్నాడు. ఇప్పుడు ఒక 30లో పోతా ఉంటాం. కనీసం ఇక్కడ నుంచి మనకి ఒక అరగంట సేపు పడుతుంది సర్వీస్ సెంటర్కి వెళ్ళేసరికి, యమహా షోరూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక అరగంట పడుతుంది. ఓకే, అక్కడికి వెళ్ళిపోదాం మనం. కష్టపడి తోసుకొని మరీ వచ్చేసాము హరనాథపురం యమహా షోరూము. కష్టం అంతా అయింది సిద్ధుదే. అన్న చూడు నా బండికి ఏమైందా?
బ్యాటరీ పోయిందన్నా. బ్యాటరీ ఒకటి,
బ్యాటరీ కన్ఫర్మా?
బ్యాటరీ కన్ఫర్మ్, బ్యాటరీ చేంజ్ చేయాలి.
ఫ్రెండ్స్, మన బండిని అయితే సర్వీస్కి ఇచ్చేసాము. అక్కడంతా బాగా డిస్టర్బ్గా ఉందని చెప్పి వీడియో అయితే తీయలేదు. అక్కడ మిషన్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ సౌండ్స్ అన్నీ ఎక్కువ వస్తాయని చెప్పి వీడియో అయితే తీయలేదు అక్కడ. సో అందుకని చెప్పేసి ఒక మంచి ప్లేస్కి వచ్చేసి ఇక్కడైతే మీతో చెప్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ వెళ్ళంగానే అన్న చూసాడు. ఫస్ట్ మన బండి ఆన్ చేసి సెల్ఫ్ ఆన్ రెండు ఒకటేసారి ప్రెస్ చేసాడు అనమాట. అప్పుడు ఏం జరిగిందంటే పూర్తిగా డిమ్ అయిపోయింది, డిస్ప్లేగా డిమ్ అయిపోయింది. ఓకే, బ్యాటరీ పోయిందని చెప్పాడు. సరే బ్యాటరీ మార్చేయమని చెప్పాను, కొత్త బ్యాటరీ వేయమని చెప్పాను. అట్లాగే మామూలుగా జనరల్ సర్వీస్ ఉంటుంది కదా, ఇంజిన్ ఆయిల్, ఎయిర్ ఫిల్టరు అవన్నీ జాబ్ షీట్లు అయితే రాసి ఎంటర్ చేసి జాబ్ షీట్ స్లిప్ అయితే ఇచ్చాడు. దీన్ని ఇంక సాయంత్రం తీసుకుని వెళ్దాం. సాయంత్రం వెళ్ళిన తర్వాత అట్లాగే మన బండికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అయ్యాడు మొత్తం నీట్గా చేసేసే అన్న అని చెప్పాను. చేస్తాడు. ఈవినింగ్ వెళ్దాం, మొత్తం ఎంత ఖర్చు అయిందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన బండికి ఇగ్నిషన్ కాయిల్ పోయింది, అలాగే బ్యాటరీ కూడా పోయింది. ఈ బ్యాటరీకి ఏంటంటే కంపెనీ నుంచి వచ్చింది, 1 year warranty ఉంటుందంట. ఎగ్జైట్ ఉంది కదా, ఈ ఎగ్జైట్ బ్యాటరీ అయితే వేశారు. ఇది మనకి 4 సంవత్సరాలు అయితే వారంటీ అయితే ఇచ్చారు. ఈ లోపల మనకి ఎప్పుడు రిపేర్ వచ్చినా సరే వీళ్ళు కొత్త దాన్ని వేసిస్తారు, లేదంటే దాన్ని చేయిస్తారు. వారంటీ ఇదిగోండి, మనకి స్టాంప్ అయితే ఇచ్చారు. ఇంక ఇబ్బంది లేదు, ఇది మేలు అనుకుంటా, కంపెనీ వాళ్ళు ఇచ్చిన దానికన్నా ఇదే మేలు. 4 సంవత్సరాలు వారంటీ ఇచ్చారు. ఓకే, మన బండి రెడీ చేసింది ఇదిగోండి పివి అన్న. పివి అన్న ప్రతి బండి బాగా చేస్తాడు, నీట్గా చేస్తాడు.
అప్పటికి వెళ్దా అనుకున్నా. యాడికా?
ఇప్పుడు ఒక టెస్ట్ డ్రైవ్కి అయితే వెళ్ళేసి వస్తాను. ఇది వెలుగుంది కదా అదే,
నా లాంటి వాళ్ళ చేతిలో పడాలండి అవి. ఓ మర్చిపోయినా దాదా
పోయేది. ఇప్పుడు వచ్చింది అది.
ఆ సింబల్ ఏందన్నా?
తీయేస్తారులే.
ఫ్రెండ్స్, మన బండికి సర్వీస్ మొత్తం అయిపోయింది. అయినా సరే ఇంజిన్ ఆన్ చేసినప్పుడు ఇక్కడ మామూలుగా ఇక్కడ వెల్లో సింబల్ ఒకటైతే చూపిస్తుంది. బైక్లో ఏదన్నా ఎలక్ట్రికల్ సంబంధించిన ప్రాబ్లం కానీ ఉంటే మనమైతే అదైతే ఎలాగుతుందంట. ఇప్పుడు అన్న కంప్యూటర్ పెట్టయితే దాన్ని చూస్తున్నాడు, ఏం ప్రాబ్లం ఏందని చెప్పేసి.
నెక్స్ట్ దీనికి ప్రోగ్రామింగ్ చేసినా చేసేస్తాడు.
ఇదిగోండి ఇక్కడ ఒక కేబుల్ అయితే కనెక్ట్ చేశాడు. కేబుల్ కనెక్ట్ చేసిన తర్వాత ఇదంతా కంప్యూటర్కి ఉన్నది. ఇది వీళ్ళకి సంబంధించిన కంప్యూటర్. డేటా <laughs>
గేమింగ్ పీసీ అన్న ఇది. పబ్జీ ఆడుకోవచ్చా?
వార్నింగ్ not connected అని ఇదండి సింబల్ చూపించాను కదా, ఈ సింబల్. మన బైక్ అయితే కనెక్ట్ అయింది. మోడల్ నెంబర్ అన్నీ చూపిస్తున్నాయి ఇక్కడ. ఏం కనపడదు కానీ
మాకేం అర్థం కాకపోయినా అంత అర్థమైనట్టు చూస్తా ఉన్నాం.
నార్మల్ అది, నార్మల్ అది, నార్మల్ ప్రాబ్లం అది అయిపోద్ది.
నార్మల్లా పోతుంది అది.
ఇంటూ మార్క్ ఉంటే అప్పుడు నీకు కంప్లైంట్ ఉన్నట్టు.
ఎమర్జెన్సీ నిమిషాలు డిఫెక్టివ్
ఓటు సెన్సారు
బాగుంది, పైది బాగుంది.
ఏమన్నా అంత ప్రాబ్లం లేదు, నా ప్రాబ్లం పోయింది సిగ్నల్.
అప్పుడు ఎందుకు వస్తుంటుంది అదే మామూలుగా వచ్చిపోతుంటుందా?
బాగుంటాయి.
ఫ్రెండ్స్ అన్న ఏం చేసాడేమో కానీ మన సింబల్ అయితే పోయింది. ఆ సింబల్ ఏదన్నా ప్రాబ్లం ఉంటే, వెహికల్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ సింబల్ అయితే చూపిస్తుందంట. ఇప్పుడు అన్న మొత్తం చెక్ చేసిన తర్వాత అయితే ఆ సింబల్ అయితే పోయింది. నాకు తెలిసి ఇప్పుడే సర్వీస్ చేశారు కాబట్టి లోపల అదంతా చెక్ చేసుకోవడానికి అయితే ఆన్ అయింది అనుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్ మామూలుగా ఇక్కడ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్న వాళ్ళు సాయంత్రం కాదు రేపు అవుతుంది అని చెప్పాడు. మనకి అన్న తెలుసు కాబట్టి కొంచెం తొందరగా అయితే అయిపోయింది బండి. మనకి 5 గంటలప్పుడు కాల్ చేశాడు రమ్మని చెప్పేసి. ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయింది. మన బండి మొత్తం అయితే రెడీ చేసేసారు. మన బండికి కాస్ట్ వచ్చేసి 4553 రూపాయలు అయితే అయింది. మన బైక్కి ఇగ్నిషన్ కాయిల్ అయితే పోయింది. దానివల్ల అంట ఇంతకుముందు మనం స్టార్టింగ్ చెప్పాను కదా, సడన్గా బండి అయిపోద్ది, ఆ తర్వాత మళ్ళీ మనం సెల్ఫ్ కొట్టేసి మనమైతే మళ్ళీ కంటిన్యూ చేసుకుని వెళ్తూ ఉన్నాము. అది వచ్చేసి ఇగ్నిషన్ కాయిన్ వల్ల అయితే అలా జరిగిందనమాట. ఇప్పుడు ఓకే, మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు టెస్ట్ డ్రైవ్ కూడా వేసి వచ్చేసాను. నేనైతే బిల్ వచ్చేసి 3000 అవుతుంది అనుకున్నాను. ఏంటంటే ఇంజిన్ ఆయిల్, ఎయిర్ ఫిల్టర్స్, ఇంకపోతే బ్యాటరీ ఒక 1400 చెప్పారు. నేను ఓవరాల్గా 3000 అవుతుంది అనుకున్నా, కానీ ఆ ఇగ్నిషన్ కాయిల్ వల్ల మనకి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువైంది. మామూలుగా మనం బండి కొన్నప్పుడు బ్యాటరీ వచ్చింది కదా, ఆ బ్యాటరీ వచ్చేసి మనకి 1 year warranty ఉంటుందంట. ఇప్పుడు మనం వేయించిన బ్యాటరీ వచ్చేసి ఎగ్జైట్ బ్యాటరీ. ఈ ఎగ్జైట్ బ్యాటరీ వచ్చేసి మనకి 4 సంవత్సరాల వారంటీ అయితే ఇచ్చారు. వారంటీ కార్డు కూడా ఇచ్చున్నారు. ఇదిగోండి 2 బాటిల్స్ చైన్ స్ప్రే అయితే తీసుకున్నాము. బైక్కి చైన్ స్ప్రే వాడాలన్నమాట ఈ బండ్లకి. ఈ యొక్క 150 రూపాయలు పడింది. మొత్తం ఓవరాల్ కాస్ట్ మొత్తం 4553 రూపాయలు అయింది అనమాట. ఫ్రెండ్స్ మన బండికి బిల్లు వేయించుకునేటప్పుడు ఏఎంసీ అయితే తీసుకున్నాం. ఏఎంసీ వచ్చేసి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ అనమాట. ఇదేంటంటే ఇప్పుడు 3 సర్వీసులు ఫ్రీ చేస్తారనమాట. ఇప్పుడు ఆటోమేటిక్ మనకి ఇప్పుడు మనం చేయించుకుందానికి బిల్ అయింది కదా, ఈ బిల్లు మొత్తం 3000 చిల్లర అయిందనమాట. మామూలుగా ఏఎంసీ ఛార్జ్ వచ్చేసి 1000 అలా ఉంటుందంట. మొత్తానికి మన బిల్ అయితే డిస్కౌంట్ అయితే వచ్చింది. అట్లా ఈ ఏఎంసీ తీసుకున్న దానివల్ల ఏంటంటే మనకి ఎక్స్ట్రా 2 సర్వీసులు అయితే ఫ్రీ ఉన్నాయి. అలాగే వాటర్ సర్వీసులు కూడా ఫ్రీ అయితే ఇచ్చున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, అలాగే షేర్ చేయండి అందరికీ.